కూటమి అధికారంలోకి వచ్చాక మూడుసార్లు కడపకు వెళ్లారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. తొలుత పల్లె వెలుగు, ఆ తర్వాత స్టూడెంట్స్ పేరెంట్స్ మీటింగ్, వైసీపీ నేతల దాడిలో గాయపడిన ఎంపీడీఓను పరామర్శించడానికి వెళ్లారు. అధికారులపై దాడులు చేయడాన్ని తప్పుబట్టారు డిప్యూటీ సీఎం. ఈ క్రమంలో క్యాంప్ ఆఫీస్ ఓపెన్ చేస్తానని చెప్పుకొచ్చారు. పవన్ మాటలు వైసీపీకి ఎక్కడో తగిలాయి. ఈ క్రమంలో ప్రొద్దుటూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి లైమ్ లైట్ లోకి వచ్చేశారు. తాము ఉద్యోగులను రాచి రంపాన పెట్టినట్లుగా మాట్లాడడం తగదన్నారు. క్యాంప్ ఆఫీస్ పెట్టి కంట్రోల్ చేశారా అంటూ మండిపడ్డారు. తామేమైనా స్కూల్ పిల్లలమా అంటూ ప్రశ్నించారు. ఉపాధి అవకాశాలు కల్పించడానికి క్యాంప్ ఆఫీస్ పెడితే ప్రజలు హర్షిస్తారని, తోలు తీయించుకోవడానికి తామేమైనా పశువులమా అంటూ మండిపడ్డారు. తమను అవమానపరచడానికి వస్తారా అంటూ మండిపడ్డారు. మాతో యుద్ధం చేయాలంటే నీకు ప్రభుత్వం ఉండాలన్నారు. మాకు అవసరం లేదని చెప్పే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా పవన్ మాటలను రాయలసీమ ఇష్యూగా మార్చే ప్రయత్నం చేశారు ఆయన.